ఆగబ్బా, ఆగబ్బా. ఫైనాన్స్ వాళ్ళు, ఫైనాన్స్.
ఫైనాన్స్?
ఫైనాన్స్ వాళ్ళు నీ దాని మీద 2 సంవత్సరాలు పెండింగ్ ఉంది.
ఎవరు?
ఆ?
ఎవరు? యా ఊరు?
కర్నూలు ఫైనాన్స్ అబ్బా, నీ దాని మీద ఇదే కదా నెంబర్. కర్నూలు ఫైనాన్స్ అబ్బా, నీ దాని మీద ఇదే కదా నెంబర్. ఇదే నెంబరే.
ఏం లేదా పది నెట్.
ఆ?
ఏం లేదు.
ఫైనాన్స్ ఉన్నది. చూపి అంటే చూపిస్తా నీకు, నీ సెల్లోని కొట్టి చూపిస్తా.
లేదా నాన్న?
ఆ?
పెన్ కాదు ఇది. ఏం లేదు.
ఫైన్ లేదని నువ్వు చెప్తే ఎట్లా? నువ్వు కట్టుకో ఫస్ట్, నువ్వు అవన్నీ కాదు.
ఎవరు, యాది, ఎవరు ఫైనాన్స్?
శ్రీరామ్ ఫైనాన్స్.
శ్రీరామ్ ఫైనాన్స్.
ఆ.
అమ్మనోని తక్కే పోమ్రా.
అవన్నీ నువ్వు అమ్మిన వాళ్ళు ఎవరో నాకు అవన్నీ తెలియదు. మాకు ఫైనాన్స్ ఉంది వీళ్ళు.
నీకు
మేము 3 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. మేము 3 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. 3 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, దొరకలే. 3 సంవత్సరాల నుంచి చూస్తే కరెక్ట్ ఈ రోజు ఇది ఉందని చెప్పి మా టీం వాళ్ళు వచ్చి ఫోన్ చేసి చెప్తే మేము వచ్చి అదే పనికి ఉన్నాం బండి దగ్గర.
నాన్న, మెకానిక్ ఉన్నాడు సోము, మాకు నేను గ్యారేజ్ ఇచ్చినాను. నా సుల్తాన్పురము. మెకానిక్ నన్ను తీసుకొని 6 ఏళ్ళు అయిపోయింది బండి. 6 ఏళ్ళ ఈడ ఎంబర్ టర్నింగ్ మెకానిక్. అతను తీసుకున్నాను నేను.
మాకైతే తెలియదబ్బా, మాకు ఫైనాన్స్, మాకైతే తెలియదబ్బా, మాకు ఫైనాన్స్ వాళ్ళ కంటే మాకు బండి దొరికితే చాలు మాకైతే.
అవులే, అవులే, కరెక్టా?
ఎందుకంటే నువ్వు
నా నంబర్ ఇస్తాను, కావాలంటే తీసుకో. నా నంబర్ ఇస్తాను, కావాలంటే తీసుకో. కొద్దిగా అర్జెంట్ పని ఉన్నది, పోయేస్తాను.
నీ నంబర్ ఇయ్యి.
నా నంబర్ తీసుకో.
అర్జెంట్ పని ఉన్నదంటే నాకు బండి దొరకదబ్బా నువ్వు మరి.
నీ బండి కాదన్నా.
అర్జెంట్ పని ఉన్నదంటే నాకు బండి దొరకదబ్బా నువ్వు మరి.
నీ బండి కాదన్నా, నా సుల్తాన్పురము, నీవు ఎక్కడ కావాల్సి అక్కడికి వస్తాను నాదేమి.
నాకు ఎందుకంటే ఇప్పుడు
6 ఏళ్ళైనా బండి తీసుకొని. ఈ ఆ రోజు
మళ్ళీ 6 ఏళ్ళ నుంచి తప్పించుకొని తిరుగుతున్నారు ఇది బండి.
తీసుకొని మేము తిరుగుతున్నాం, నీకేం అట్లా మా రైతులు అట్లా తప్పించుకొని తిరిగే అవసరం లేదు మాకు.
మరి? అట్లా లేదన్నా, నువ్వు బండి
నెట్టి తెచ్చింటే నువ్వు అనవు నన్ను. బీగాలు తీసుకుని నెట్టి తెచ్చింటే నువ్వు అనవు నన్ను. బీగాలు తీసుకున్నావు.
మరి ఫైనాన్స్ లేదు.
యాడికి కావాలంటే నన్ను అట్లా.
ఇప్పుడు ఫైనాన్స్ లేదే నేను ఎందుకు అడుగుతాను?
కరెక్ట్ నువ్వు అనేది. ఇప్పుడే మెకానిక్ తెచ్చాను అన్న అంటే డబ్బులు.
మరి అవన్నీ కనుక్కొని తీసుకున్నాను కదా నువ్వు.
నువ్వు నాను అంటాను కదా, నేను బండి ఎక్కించుకొని పోయి ఆడ కూర్చొని పెట్టి మాట్లాడదాం.
మరి పని ఉండదు పోతాను అంటావు.
పని ఉండదు, ఆటో వస్తుంది నాకు, పోతున్నాను. నీకు నంబర్ తీసుకొని మరి ఒక అర్ధ గంట పని అయిపోయినా నీకు ఫోన్ చేస్తాను.
నాకు పని ఉండదు, ఇది ఉండదు అని కాదప్ప నువ్వు. ఎందుకంటే నువ్వు దొరకకపోతే నాకు ఏడ మరి.
నంబర్ తీసుకో నీకు.
నువ్వు దొరికావు సరిపోయింది తర్వాత.
అన్నా, ఏం లేదు.
నాకు పని ఉండదు, ఇది ఉండదు అని కాదప్ప నువ్వు. ఎందుకంటే నువ్వు దొరకకపోతే నాకు ఏడ మరి.
నంబర్ తీసుకో నీకు.
నువ్వు దొరికావు సరిపోయింది తర్వాత.
అన్నా, ఏం లేదు. నంబర్ తీసుకో.
బీగాలు ఇచ్చిపో.
నంబర్ తీసుకో, నీకు యాటికి కావాలంటే అటుకు వస్తాను నన్ను. నువ్వు ఏం మాట్లాడొద్దు, నీకు యాటికి కావాలంటే అటు.
ఇచ్చిపో.
నంబర్ తీసుకో, నీకు యాటికి కావాలంటే అటుకు వస్తాను నన్ను. నువ్వు ఏం మాట్లాడొద్దు, నీకు యాటికి కావాలంటే అటు నన్ను.
లాక్ the.
అంటే నంబర్ కొట్టుకున్నా.
కొడతాను లాక్.
నీ నంబర్ కొట్టు.
ఎన్ని రోజుల నుంచి నువ్వు ఇట్లా చేసి అది పద్ధతి కాదు అది.
నీ షోరూంలో నువ్వు తెచ్చింటే నువ్వు.
ఇది పద్ధతి కాదు చూడు. నువ్వు ఎందుకంటే నువ్వు ఇప్పుడు పోతానంటావు, కొడతా, కొడతా.
నంబర్ చెప్పు. చెప్పు నంబర్.
నంబర్ ఇడిచిపెట్టినా, నువ్వు ఉన్నావు కదా, ఇంకేం, ఇంక బండి ఇడిచిపో.
చెప్పు నంబర్.
నంబర్ ఇడిచిపెట్టినా, నువ్వు ఉన్నావు కదా, ఇంకేం, ఇంక బండి ఇడిచిపో.
అన్నా,
మరి నేను ఈడే ఉంటాను.
ఎవరు నీ ఫైనాన్స్ అది?
ఫైనాన్స్ మరి.
ఫైనాన్స్ అంటే నేను చెప్తున్నాను కదా నీకు, అన్ని క్లియర్ చెప్తున్నాను నీకు, అన్ని అనుకుని చెప్తున్నాను కదా నీకు.
అవన్నీ వద్దన్నా, నువ్వు దొరికేదే కష్టం మరి.
ఈగలు పెరిగిపోతుంది నువ్వు అట్లా.
నువ్వు మరి ఎందుకు? తర్వాత
అన్నా, నీ నంబర్ ఇస్తాను, నాకు అర్జెంట్ పని ఉన్నదడా. నీ నంబర్ ఇస్తాను, నాకు అర్జెంట్ పని ఉన్నదడా.
బండి దొరికినప్పుడే మాకు కావాలా, లేదంటే
బండి నన్ను నీకు లేదంటున్నానా? నీ బండి అంటున్నావు కదా. నీకు ఆ మనిషిని పిలిపిస్తాను, ఆ మనిషి దగ్గర పోయి మీ బండి ఎక్కువాలంటే
నన్ను బండి గిండి ఎక్కేదేం లేదు, ఇడిచిపో బండి.
బండి అట్లా కాదు.
ఎక్కేదేం లేదు, ఇడిచిపో బండి.
బండి అట్లా కాదనా? నన్ను నీకు ఫైనాన్స్ పోసలేను, నా బండి మీద లేదు ఫైనాన్స్, వాళ్ళు వేరే వాళ్ళు కొనుక్కునే, నన్ను 6 ఏళ్ళు నా బండి తీసుకొని.
మరి కొనుక్కోకపోతే బండి ఫైనాన్స్ ఎట్లా చూపిస్తుంది నమ్మకి?
మరి ఎట్లా నన్ను అట్కే దొరికిపోతాను ఎట్లా?
మరి కొనుక్కోకపోతే బండి ఫైనాన్స్ ఎట్లా చూపిస్తుంది నమ్మకి?
మరి ఎట్లా నన్ను అట్కే దొరికిపోతాను ఎట్లా? నన్ను బండి ఇచ్చాను అటు పోతాను.
యాడికి?
నన్ను నాకు పని ఉండదు అది.
ఏ వద్దు, ఎక్కేది డబ్బులు కట్టు ఫస్ట్.
నువ్వు బండి నువ్వు డబ్బులు కడతానులే, ఎక్కు నువ్వు, ఎక్కు.
2 గంటలు డబ్బులు కట్టి నేను ఎక్కిన, నాకు డబ్బులు కట్టిపో, నాకు ఫుల్ ప్రెషర్ అయ్యేది ఫైనాన్స్.
కాదబ్బా, నువ్వు బండి ఎక్కబ్బా.
అట్లా లేదు, నువ్వు ఫైనాన్స్ ఫుల్ ప్రెషర్.
ఎక్కబ్బా, నీ దుడ్డు నానేం చేద్దు, నా డబ్బులు పెట్టి కొనింది అది బండిది.
ఫోన్ పే చేయి.
ఆ?
ఫోన్ పే చేయి.
ఏం ఫోన్ పే?
ఫోన్ పే చేయి కంతులు.
ఆ?
ఫోన్ పే చేయి.
ఏం ఫోన్ పే?
ఫోన్ పే చేయి కంతులు మరి.
కంతులు కాదన్నా, నాకు కొన్ని ఉందా ఎక్కు నువ్వు, బండి ఎక్కబ్బా.
ఏ లేదు, నాకు లేదు, నువ్వు బండి ఇడిచిపోవాల్సిందే నువ్వు.
నువ్వు ఎక్కబ్బా నువ్వు.
ఏ ఊరికే 3 సంవత్సరాల నుంచి
నువ్వు కొన్ని ఉందా పోలు, నువ్వు యాడంటే ఆడంటే తీసుకొని
మరి బండి దొరికితే చాలు మాకేమి.
నువ్వు బండి
మరి బండి దొరికితే చాలు మాకేమి.
బండి 6 సంవత్సరాలు నన్ను తీసుకొని పోయింది, నాకు ఆటో వచ్చేది. 6 సంవత్సరాలు నన్ను తీసుకొని పోయింది, నాకు ఆటో వచ్చేది తెలిసి ఎక్కనే.
నాకు ఎక్కేది కాదు, ఇంక బండి ఇడిచిపో నువ్వు.
నీ తగ్గించుకోవాలి బండి.
మరి ఇంకంత ఏముండదు.
6 ఏళ్ళు అయినా బండి తీసుకొని.
మరి అందుకే 6 ఏళ్ళ నుంచి తప్పించుకునే తిరుగుతున్నావు.
నువ్వు ఎక్కడ మరి నీ కట్ చేయాలి.
పంపి ఫోన్ పే చేయి. మరి అందుకే 6 ఏళ్ళ నుంచి తప్పించుకునే తిరుగుతున్నావు.
మరి నీ కట్ చేయాలి.
పంపి ఫోన్ పే చేయి.
నీ కట్ చేయాలి.
పంపి ఫోన్ పే చేయి, ఎక్కుతలే. ఫోన్ పే చేయి.
ఫోన్ పే మాతానే డబ్బులు నీకు ఫోన్ పే చేసి.
మరి ఫోన్ పే లేదంటే ఫోన్ పెట్టుకున్నాడు.
ఫోన్ పెట్టుకుంటే ఫోన్ పే చేసి.
మరి ఫోన్ పే లేదంటే ఫోన్ పెట్టుకున్నాడు.
ఫోన్ పెట్టుకుంటే ఫోన్ పే ఉంటుందా?
మరి వద్దనా, నాకు నువ్వు బండి ఇడిచిపోను, నువ్వు ఊరికెందుకు?
నువ్వు ఎక్కనా? నువ్వు నాకు పని ఉండదు అర్జెంటు. ఏ నువ్వు ఎక్క బండి ఫైనాన్స్ అంటావు, నీకు డబ్బులు కావాలి కదా, ఎక్కు.
మరి ఇప్పుడు ఫోన్ చేసి తెమ్మన్న డబ్బులు.
నువ్వు ఎక్కనే ఎక్కబా, నేను ఇప్పిస్తాను నీకు. నాన్న కొనింది కాదు ఇది, షోరూమ్ నుండి కాదు బండి నన్ను.
ఎత్తుకొచ్చుకుని.
నాన్న కొనింది కాదు ఇది, షోరూమ్ నుండి కాదు బండి నన్ను.
ఎత్తుకొచ్చుకుని దొంగతనం చేసే.
దొంగతనం చేశాను. నువ్వేం అట్లా మాట్లాడుతావు నీ మధ్య? ఎక్కబా.
ఏ లేదు, లేదని నువ్వు ఇచ్చిపో.
నువ్వు బండి ఎక్కనా? ఏం నువ్వు ఎవరు? ఎట్లా మాట్లాడతావు నువ్వు?
Side up.
ఆ?
Side up, side up.
నువ్వు బండి ఎక్కనా? ఏం నువ్వు ఎవరు? ఎట్లా మాట్లాడతావు నువ్వు?
Side up.
ఆ?
Side up, side up.
నువ్వు ఫోన్ చేసి పిలిపిస్తాను.
ఏ ఎవరిని పిలిపించేది?
పిలిపిస్తానులే అబ్బా, నువ్వు ఎక్కను ఎక్కనా?
ఎక్కితే అట్లే పోయాక ఇంకా తప్పించుకుని పోయాక.
ఎక్కడ?
మరి ఎక్కడ తప్పించుకుని పోయాక? ఎక్కితే అట్లే పోయాక ఇంకా తప్పించుకుని పోయాక.
ఎక్కడ?
మరి ఎక్కడ తప్పించుకుని పోయాక?
ఏం దొంగల్లా కనపడతావా? నువ్వు ఎట్లా మాట్లాడతావు? ఎవరు నువ్వు? ఊరికే ఎట్లా మాట్లాడు?
మరి?
పట్టుకొని పోయాకంటావు, ఏం మాట్లాడతావు నువ్వు?
మరి అవన్నీ వద్దులే అప్ప, బండి.
నువ్వు ఎక్కబా నువ్వు?
నాకే వద్దు బండి, ఊరికెందుకు?
అవన్నీ ఉండబ్బా. ఫోన్ చేసి.
అయ్యా, కాదు, ఆరేళ్ళ బండి నువ్వు ఫైనాన్స్ అంటావు, ఏమంటావు? ఏమంటావు?
సైడ్ లాక్ వేస్తాను.
నువ్వు సైడ్ లాక్ కాదనా, నువ్వు బండి ఎక్కనా?
నువ్వు సైడ్ లాక్ వేస్తాను.
నువ్వు సైడ్ లాక్ కాదనా, నువ్వు బండి ఎక్కనా? నువ్వు బండి ఎక్కబా? ఏ, నువ్వు బండి ఎక్కబా? నువ్వేం మనిషా నువ్వేమి? నువ్వు బండి ఎక్కు, నీకు డబ్బులు కదా ఇప్పిస్తాను రా నన్ను, ఎక్కు.
నువ్వు ఫోన్ చేస్తా.
ఎక్కబా? ఏ, నువ్వు బండి ఎక్కబా? నువ్వేం మనిషా నువ్వేమి? నువ్వు బండి ఎక్కు, నీకు డబ్బులు కదా ఇప్పిస్తాను రా నన్ను, ఎక్కు.
నువ్వు ఫోన్ చేస్తానంటావు, ఎవరికి? నువ్వు సైడ్ లాక్.
నువ్వు బండి ఎక్కనా నీకే? నీ బండి ఎక్కు.
లేదు, లేదు, నన్ను సైడ్ లాక్ వేసుకుంటా.
సైడ్ లాక్ వేసుకొని నిదానాన్ని పెట్టుకో, లేకుంటే బండి. రా. నీకు ఫోన్ చేసి పిలిపి, నాకు ఆటో వచ్చేది అని చెప్తున్నాను, నాకు పత్తి వేసుకొని వచ్చిన.